J letter J same అలా ఐ లాగే రాసి స్ట్రైట్ గా స్టాండింగ్ రాసి సన్నగా లూప్ పెట్టి బేస్ లైన్ కట్ చేసి రాయాలి. I letter J letter same shape, ఇందులో ఎలాంటి మార్పు లేదు. జే కింద స్టాండింగ్ పెట్టేసి లూప్ పెట్టి రాస్తాము. ఐకేమో అక్కడే కాదు అంటే మిడిల్ జోన్ అనేది కలుపు చేసి రాస్తాము. సేమ్ I లాగా పెద్దగా బరువు తిప్పుతూ పైకి వెళ్తూ స్లీపింగ్ స్ట్రైట్ గా స్టాండింగ్. చూడండి, ఈ లెటర్ మనకి త్రీ కౌంట్స్ లో ఉంటుంది, మిడిల్ లో ఉంటుంది, అప్పర్ జోన్ ఉంటుంది, లోవర్ జోన్ ఉంటుంది. పై లైన్ టచ్ అవ్వకూడదు, అలాగే కింద లైన్ వరకు రావాలి, బట్ లైన్ టచ్ అవ్వకూడదు. జే చూడండి, పెద్దగా కరువు తిప్పుతూ పైకి వెళ్తూ స్లీపింగ్ స్ట్రైట్ గా స్టాండింగ్ రాసి కింద లైన్ వరకు వస్తూ సన్నగా లూప్ పెట్టి బేస్ లైన్ కనెక్ట్. పెద్దగా కరువు తిప్పుతూ స్లీపింగ్ స్ట్రైట్ గా స్టాండింగ్ రాసి సన్నగా లూప్ పెట్టి బేస్ లైన్ కనెక్ట్ చేసి జే రాయాలంటే చాలా మంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. ఎందుకంటే ఈ ఫాంట్ వేరు, మరి ఈ ఫాంట్ వేరు, ఇది రౌండ్ ఫిఫ్ట్ ఫాంట్. ఈ పార్ట్ అనేది ఈ షేప్ వేరు, ఈ లెటర్ వేరు. కాబట్టి జే రాయాలంటే ఇలాగే రాయాలి. మరొకసారి పెద్దగా కరువు తిప్పుతూ పైకి స్లీపింగ్ రాసి స్ట్రైట్ గా స్టాండింగ్ రాసి సన్నగా లూప్ పెట్టి బేస్ లైన్ కనెక్ట్ చేసి జే లెటర్ రాసే విధానం. I letter J letter జోన్లో రాసే విధానం ఇది. ఈ లెటర్స్ ఇలాగే రాయాలి. షేప్ అనేది మనకి పర్ఫెక్ట్ గా ఉండాలి, అప్పుడు ఈ లెటర్ మనకి చూడడానికి అందంగా నీట్గా కనిపిస్తుంది. ఇది ఈ రోజు క్లాస్. నెక్స్ట్ క్లాస్ ఆల్ఫాబెటిక్ లెటర్స్ అంటే ఇప్పుడు వరకు మనం ఫ్యామిలీ వైజ్ నేర్చుకున్నాం కదా. సో నెక్స్ట్ క్లాస్ ఏ నుంచి జెడ్ వరకు ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. సో క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈజీగా ఎలా రాయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.